ఒకరోజు అక్బర్ చక్రవర్తికి ఒక వింత ఆలోచన వచ్చింది. ఆయన సభలో నేల మీద ఒక గీత గీసి సభలోని వారందరినీ పిలిచి ఇలా అన్నారు, ఎవరైనా సరే ఈ గీతను తాకకుండా, దీన్ని చెరిపివేయకుండా దీనికంటే చిన్నది చేయాలి, అది సాధ్యమేనా అని అడిగాడు. సభలోని వారందరూ అయోమయంలో పడ్డారు. గీతను తాకకూడదు, తుడవకూడదు, మరి అది చిన్నది ఎలా అవుతుంది? అందరూ ఆసక్తిగా ఆలోచిస్తున్నారు. కానీ బీర్బల్ మాత్రం ఓర్పుగా కూర్చున్నాడు. అక్బర్, ఏంటి బీర్బల్, నీ వల్ల కూడా కాదా అని అడిగాడు. బీర్బల్ నిదానంగా లేచి అక్బర్ గీసిన గీత పక్కనే అంతకంటే పెద్ద గీతను గీశాడు. ఇప్పుడు అక్బర్ గీసిన మొదటి గీత బీర్బల్ గీసిన రెండవ గీతతో పోలిస్తే దానంతట అదే చిన్నది అయిపోయింది. అక్బర్ ఆశ్చర్యపోయి అడిగాడు, ఇంత చిన్న విషయానికి సభ అంతా ఎందుకు కంగారు పడింది? అప్పుడు బీర్బల్ ఇలా అన్నాడు, మహారాజా, సమస్య రాగానే అందరూ దాన్ని ఎలా చెరపాలా అని తొందరపడ్డారు. కానీ కొంచెం ఓర్పుతో ఆలోచిస్తే సమస్యను మార్చక్కర్లేదు, మన ఆలోచన దృక్పథాన్ని పెంచితే చాలు అని అర్థమవుతుంది. నీతి: తొందరపాటు మనల్ని అయోమయంలో పడేస్తుంది, కానీ ఓర్పుతో కూడిన తెలివితేటలు అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాయి.